మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అందరికీ నమస్కారం. రాబోయేటువంటి నూతన సంవత్సర సంక్రాంతి మరియు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జనవరి మాసం 2025 ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా మేషరాశి జాతకులకు ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి వారికి గ్రహ సంచారం ఎలా ఈ మాసం జరుగుతుందో చూద్దాం. రవిగ్రహం 14 వరకు ధనస్సులో, తదుపరి మకరంలో. తరువాత గురువు వృషభ రాశిలో వక్రగతిలోనే ఉన్నారు. కుజుడు కూడా కర్కాటకంలో వక్రగతిలో ఉన్నారు. రాహుకేతువులు యథాస్థితిలో కన్య మీనరాశిలోనే సంచరిస్తున్నారు. బుధుడు 4 వరకు ధనస్సులో, తరువాత మకరంలో సంచారం. శని శుక్రులు కుంభరాశిలో సంచరిస్తున్నారు. చంద్రుడు యథావిధిగా ఆయన మాసమంతా ప్రతి 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి చొప్పున తన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మేషరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశిలో నీచ స్థితిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. ఉన్నా కానీ తన రాశిని మూడవ చూపుతో అంటే పాదదృష్టితో వీక్షిస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి శనిని, శని యొక్క రెండు గృహాలను అతను దిగ్బంధించి ఉన్నాడు. రాశ్యాధిపతి నీచ స్థితిలో ఉన్నంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. కాస్త టెన్షన్ ఉంటుంది అంతే, ఇక్కడ చింతించాల్సిన అవసరం లేదు. రాశ్యాధిపతి మీకు శుభగ్రహమే అవుతుంది. ఏ స్థితిలో ఉన్నా తన రాశి వాళ్ళను సంరక్షించుకుంటూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ రాశి వాళ్లకు, మేషరాశి వాళ్లకు కుజుడి యొక్క బలం ఉన్నట్లే. నీచపడింది, అర్ధాష్టమంలో ఉంది అని బాధపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండొచ్చు. కుజుడికి కూడా శుభ రాశి సంచారం త్వరలోనే వస్తుంది. ఆయన ఆగస్టు వరకు కూడా ఈ సంవత్సరం ఇటువంటి స్థితిని ఎదుర్కొంటున్నాడు. అయినా కానీ ఆయన ఆవేశానికి పౌరుషానికి ప్రతీకమైనటువంటి గ్రహం కాబట్టి ఇటువంటి స్థితి ఆయనకు లెక్క లేదు. కాబట్టి మేషరాశి వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. అదేవిధంగా ఈ రాశికి రవిగ్రహము 14 వరకు ధనస్సులో అంటే మీ భాగ్యస్థానంలో, తర్వాత మీకు దశమ స్థానంలో దిగ్బలాన్ని పొంది మీకు చక్కటి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది. మరి శుక్రుడు లాభస్థానంలోకి వస్తున్నాడు, ద్వితీయాధిపతి శనితో కలుస్తున్నాడు. అయినా కానీ శుక్రుడి నుంచి మీరు శని నుంచి ఏమీ ఆశించలేరు. ఎందుకంటే వీళ్ళను అంగారకుడు వీక్షించడమే. వాళ్ళు ఇవ్వాల్సినటువంటి శుభ ఫలితాన్ని మీకు మీ యొక్క రాశ్యాధిపతి నుండి అంగారకుడే ఇస్తున్నాడు. శుక్రుడు గోచారంలో కానీ మీ జన్మజాతకంలో కానీ లాభస్థానంలోకి రాకూడదు. వస్తే ఆయన మంచి ఫలితాలను ఇవ్వడు. మిగతా ఏ గ్రహమైనా రావచ్చు. జన్మజాతకంలో శుక్రుడు లాభంలో ఉంటే బాలారిష్టంగా కూడా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల శుక్రుడు యొక్క ఫలితాన్ని, శని యొక్క ఫలితాన్ని కుజుడే మీకు ప్రసాదిస్తాడు. వాళ్ళని వీక్షిస్తూ వారి యొక్క పాప ఫలితాన్ని మీకు ఇవ్వకుండా కాపాడతాడు. తర్వాత రాహుకేతులు యథావిధిగా మీకు వ్యయస్థానము, షష్టమ స్థానము. వాళ్లకు ఏ విధమైనటువంటి ఇతర గ్రహాల యొక్క చూపు లేదు. ఇది కొంచెం మీకు కలవరపెట్టే విషయం. ఎందుకంటే మీ వ్యయస్థానంలో రాహు అంటే, వ్యయము అంటే మీరు పడుకునే పడక, మంచము, ఆసుపత్రి, అక్కడ కూడా వెళ్ళి పడుకుంటాం చింతనతో. కాబట్టి రాహు యొక్క స్థితి ఇక్కడ మీకు సరైన నిద్ర లేకపోవడానికి కారణమవుతుంది. అది కూడా త్వరలోనే ఆయన కూడా మీకు లాభస్థానానికి మారబోతున్నాడు మే నుంచి. కాబట్టి మీకు కేతు చక్కగా దిగ్బలాన్ని పొంది ఆరవ ఇంటున్నాడు. ఆరవ ఇంటి ఉంటూ మీకు ఆయన మీ రాశికి శుభగ్రహమే. కేతువు కుజవత్ కేతు అన్నారు. ఆయన గురు సమానుడు కూడా, జ్ఞానకారకుడు. మరి రవి యొక్క ఫలితాన్ని కూడా ఆయన ఇచ్చేదానికి ఎన్నో సందర్భాల్లో జ్యోతిశాస్త్రంలో చెప్పబడి ఉంది. మీ తృతీయ షష్టాధిపతి మీకు భాగ్య దశమ స్థానాలు సంచరిస్తున్నారు. ఈయన కూడా అంగారకుడికి చూపులోకి వెళ్ళాడు. ఈ బుధగ్రహం ఇచ్చేటువంటి దుష్ఫలితాన్ని మీకు ఆయన నియంత్రించి మీ పూర్తిగా రాశిని కాపాడుతున్నటువంటి ఏకైక గ్రహం అంగారకుడు అని చెప్పచ్చు. ఇక ద్వితీయంలో గురువు వక్రస్థితిలో ఉన్నారు, శత్రుస్థలంలో ఉన్నారు. ఆయన మీకు శత్రు స్థానంలో ఉన్నను మీకు శుభగ్రహమే కాబట్టి, భాగ్యాధిపతి కాబట్టి మీకు చక్కటి ఫలితాలనే ఇస్తాడు. మీ రాశికి శుభగ్రహాలైనటువంటి గురువు, రవి, అలాగే చంద్రుడు, కేతువు ఎక్కడున్నా ఎటువంటి దుస్థానాల్లో ఉన్నా మీ రాశిని కాపాడటానికే వాళ్ళు ప్రయత్నిస్తారు, ఇస్తారు కూడా. కాబట్టి గురు కుజుల యొక్క ఆశీర్వాద అనుగ్రహం ఈ రాశి వాళ్ళకి సంపూర్ణంగా ఉంది. కేతువు రవి యొక్క అనుగ్రహం చాలా బాగుంది. మేషరాశి వారికి జనవరి మాసంలో చక్కగా విద్యార్థులకు పోటీ పరీక్షల్లో కష్టపడి బాగా చదవగలుగుతారు. మీ కృషికి తగిన ఫలితం కనిపిస్తుంది. అదేవిధంగా పై చదువులకు విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్లకు కొంత ఆలస్యం కావచ్చు. ఎందుకంటే విదేశాలు అనేటువంటి విదేశీ గ్రహం రాహువే. విదేశాలకు వెళ్ళాలంటే మీ యొక్క లాభస్థానమే కారణమవుతుంది. మీరు ఇప్పటి నుంచి ప్రయత్నాలు చేసుకుంటే లాభస్థానంలో శని శుక్రులు ఉన్నారు కాబట్టి, కుజుడు వీక్షిస్తున్నాడు కాబట్టి అష్టమ దృష్టితో మీరు ప్రయత్నాలు చేయొచ్చు. త్వరలోనే రాహు లాభస్థానానికి వస్తాడు. అప్పుడు మీకు చక్కగా ఇప్పుడు చేసిన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇక వివాహ విషయాలు తీసుకుంటే మీకు గురుబలము చక్కగా మీకు ఉంది. ఈ గురువు కూడా మీకు మే 15 వరకు ద్వితీయ స్థానంలో ఉంటాడు, కుటుంబ స్థానంలో ఉంటాడు, మీకు భాగ్యాధిపతి. కాబట్టి వివాహ ప్రయత్నాలు మీరు చక్కగా చేసుకోవచ్చు. వాటన్నిటికి కూడా ఎటువంటి ఆటంకాలు లేవు. మీకు ఆ ప్రయత్నాలు కూడా మేషరాశి వాళ్ళు చేసుకోవచ్చు. ఇక పెళ్లి సంబంధాలు, గృహప్రవేశాలు తీసుకుంటే, గృహప్రవేశాలు పెళ్లి సంబంధాలు అన్నప్పుడు శుక్రుడు లాభంలో ఉన్నాడు. ఇంతకుముందే చెప్పుకున్న గురుబలం ఉంది, శుక్రుడు లాభంలో ఉన్నాడు, కుజుడు గృహస్థానంలో ఉన్నాడు, శుక్రుని వీక్షిస్తున్నాడు. ఇక మీకు అధిక గ్రహాలు యోగిస్తుండడం వల్ల మీరు ఈ వివాహాది శుభ కార్యక్రమాలకు, పెళ్లి సంబంధాలకు, గృహప్రవేశాలకు కూడా మీరు చక్కటి ముహూర్తాలు పెట్టుకోవచ్చు. అంటే మీకు నాలుగవ ఇంట గృహస్థానంలో కుజుడు ఉన్నా మీ రాశ్యాధిపతే కాబట్టి గృహప్రవేశాలకు నాలుగవ స్థానం శుద్ధి ఉండాలంటారు. కానీ లగ్నాధిపతి మీ రాశ్యాధిపతి ఉండడం వల్ల అది మొట్టమొదటి శుభకారకుడు లగ్నాధిపతి అవుతాడు కాబట్టి మీరు వాటికి కూడా చక్కగా నిస్సంకోచంగా చేసుకోవచ్చు. తర్వాత అనుకోని ప్రయాణాలు. అనుకోని ప్రయాణాలు అంటే మీకు ఒక విధంగా ఇది లాభించకపోవచ్చు. అనుకోని ప్రయాణాల ద్వారా ఆ శ్రమ మాత్రమే మీకు మిగులుతుంది. ఎందుకంటే ప్రయాణము అంటేనే 7వ స్థానము, 9వ స్థానము, 11వ స్థానం సూచిస్తాయి. ఈ 7వ స్థానాధిపతి శుక్రుడు శనితో కలిసి ఉన్నాడు, కుజుడి చేత వీక్షించబడుతున్నాడు, కాస్త శ్రమ పడుతున్నాడు. అదేవిధంగా 9వ స్థానాధిపతి గురువు వక్రించి ఉండడం వల్ల, ఇక లాభస్థానంలో శని శుక్రులు ఉండడం వల్ల, కుజుడి చేత వీక్షించబడడం వల్ల ఈ అనుకోని ప్రయాణాల వల్ల కాస్త మీకు అనుకున్నంత ప్రయోజనాలు ఉండవని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వాళ్ళు ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయానికి వస్తే, మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన. ఎందుకంటే సుబ్రహ్మణ్య ఆరాధన మీ రాశ్యాధిపతి అయినటువంటి అంగారకుడు నీచపట్టి ఉండడం, వక్రించి ఉండడం, ఆయనకు మరింత బలం కావాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల చక్కగా మీకు శుభ ఫలితాలు పెరుగుతాయి. అదేవిధంగా గురు దక్షిణామూర్తి, గురుగ్రహం కూడా మీకు వక్రించే ఉంది. గురు దక్షిణామూర్తి కూడా మీకు గురుగ్రహం నుంచి అత్యద్భుతమైన ఫలితాలు రావడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా మీకు సూర్య నమస్కారాలు. ఎందుకంటే పంచమాధిపతి అయినటువంటి సూర్యుడు, అదృష్ట దేవత అయినటువంటి సూర్యుడు మీకు చక్కగా 9, 10 స్థానాలు వస్తున్నా మరింత ఎక్కువ అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేస్తూ వస్తే మీకు ఏ రోజుకు ఆ రోజు వ్యతిరేక తాకడలు తగ్గుతూ అన్ని వయసుల వారికి చక్కటి శుభ ఫలితాలు మాత్రం కలుగుతాయి. ఎటువంటి సందేహం లేదు. శుభం.